హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు మనం సండే స్పెషల్ chicken అండి. ఈ chicken కూడా ఎప్పట్లాగా చేసుకుంటే దాని టేస్ట్ అంత అందరికీ ఎంజాయ్ చేయకపోవచ్చు కదా. ఈరోజు కొంచెం వెరైటీగా కొంచెం రిచ్ ఫుడ్ అనే చెప్పాలి దీన్ని. రిచ్గా మనం మొగలాయ్ కర్రీ చేసుకుందాం, మొగలాయ్ చికెన్ కర్రీ. దీనిలో వేసే జీడిపప్పు, బాదం పప్పు మనకు గుడ్ ప్రోటీన్ కూడా ఇస్తుందండి. విటమిన్లు అవన్నీ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి మంచిది. ఇది అన్నంలోనే కాదండి, మనం పుల్కాలు చేసుకున్నప్పుడు, చపాతీలు చేసుకున్నప్పుడు, దోశలో కానీ చాలా బాగుంటుంది. ఎలా చేసాను చూద్దాం పదండి. మొగలాయ్ చికెన్ కర్రీ అండి. హోటల్తో వెళ్ళి తెచ్చుకోకునే పని లేకుండా మన ఇంట్లోనే చక్కగా మనం chicken తెచ్చుకున్నప్పుడు వెరైటీగా మొగలాయ్ చికెన్ కర్రీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి, దోశల్లోకి దేనికైనా బాగుంటుంది. ఇది చక్కగా సింపుల్గా మన ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీ చూడొచ్చండి. నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం, నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక నేను ఈ మొగలాయ్ చికెన్ అంతా సింపుల్గా పావు గంటలు అరగంటలోనే చేసింది చూద్దాం పదండి ఫ్రెండ్. దానికోసం ఒక పావు కేజీ chicken తీసుకున్నాను. ఒక వంద గ్రాములు జీడిపప్పు, ఒక యాభై గ్రాములు బాదం పప్పు. ఇది ఉల్లిపాయ మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. ఫ్రైడ్ ఆనియన్ లేకపోయినా ఎక్కువసేపు వేయించుకుంటాం కాబట్టి నేను పచ్చి ఉల్లిపాయ తీసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలకి మనం ఎండు కారం వేయం కాబట్టి ఈ పచ్చి కారంతో ఈ మొగలాయి చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసమని మనం కొంచెం గసగసాలు, ధనియాలు, జీలకర్ర, రెండు మూడు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక యాలక్కాయ, మిరియాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, అలాగే కొంచెం కరివేపాకు, టొమాటో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే ముందు పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసం అని చెప్పేసి ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు, గసగసాలు ఇవన్నీ వేసేసుకొని మనం చక్కగా దీంతో పాటుగా జీడిపప్పు, బాదం పప్పు, జీడిపప్పు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసి మనం దాన్ని చక్కగా కొంచెం వాటర్ వేసేసి మిక్సీలో వేసేసుకుందాం. పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టేసుకొని దీనిలో మొగ మొగలాయి చికెన్కి నెయ్యితోటే టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి ఒక రెండు స్పూన్లు, అలాగే నూనె ఒక రెండు స్పూన్లు. మొత్తం నెయ్యితోనైనా చేసుకోవచ్చు, అది మన చాయిస్ అండి. నూనె నెయ్యి రెండు స్పూన్లు వేసేసుకుందాం. ఇది కొంచెం నూనె కాగింది అనుకున్నాక మనం దీనిలో కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ఉప్పు వేసు వేసేసి ఈ మసాలాలు కొంచెం బాగా కలిపేసుకుందాం. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసామనుకోండి, వాటిలో వేసాము, దీనిలో కూడా కొంచెం వేసుకుందాం టేస్ట్ కోసం. చక్కగా ఇదంతా బాగా వేగనిచ్చేద్దాం. ఇది కాగినప్పుడే కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. అది కొంచెం నేను ఇది కూడా వేగిచ్చేసేద్దాం పచ్చి వాసన పోయేదాకా. వేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ని కూడా వేసేద్దాం. ఈ నెయ్యిలో ఇదంతా బాగా కొంచెం వేగనిచ్చేద్దాం. ఇప్పటికే గుమగుమలాడుతూ వస్తుంది వాసన. నేను నెయ్యి నూనె కొంచెమే వేసాను, చూసారు కదా. ఎక్కువ వాడుకునే వాళ్ళమైతే మన చికెన్ పావు కేజీ కాబట్టి కొంచెమే వేసాను. మీకు నచ్చితే కొంచెం పులుపు తగలాలి అనుకుంటే కనుక ఒక టొమాటో కూడా కట్ చేసి ముక్కలుగా వేసేసుకోండి. టమోటా ఇష్టం లేని వాళ్ళు వేసుకోరు కొంతమంది. నాకేంటంటే ప్రతి దానిలో ఒక్క టమోటానే వేస్తే కానీ రుచి ఉండదు అన్న ఉద్దేశంతో నేను వేసుకుంటా ఉంటాను అనమాట. జనరల్గా మొగలాయి చికెన్లో వెయ్యరు అనుకుంటా. చూడండి, ఇది కొంచెం పచ్చి వాసన పోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పావు కేజీ చికెన్ కూడా వేసేస్తున్నానండి. దీన్ని పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచానండి. ఈ చికెన్లో ఉన్న నీరు పోయిందాకా మూత పెట్టి కొంచెం వేగించేసాను. చూడండి, దీనిలో వాటర్ చాలా వరకు తగ్గిపోయింది. ఇది ఎర్రగా ఉండదండి, మనం గ్రీన్ చికెన్ గ్రీన్ చిల్లీలే వేసాము దానివల్ల. ఇప్పుడు కొంచెం చికెన్ ఉడకడానికి కొంచెం వాటర్, సన్నని సెగ మీద వాటర్ పోసాక మూత పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించేసేద్దాం.
చూడండి, చక్కగా మధ్య మధ్యలో ఒకసారి రెండుసార్లు కలిపాను. మనకి ఆ కొంచెం ఆయిల్ నెయ్యి కూడా బయటకు వచ్చేసింది. ముక్కంతా కూడా బాగా మెత్తగా ఉడికింది. ఇక మనం దీనిలో ఇది ఈ chicken అండి, అన్నంలో తింటే ఇక సూపర్ అంటాం. అన్నం కన్నా కూడా చపాతీ, పుల్కాలు, పూరీలు వీటిల్లో అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మనకి కారం మామూలు వెయ్యం, కానీ కారం మాత్రం పచ్చి కారం సరిపోతుంది. వేసి దీనిలో ఇక చివరిగా మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. ఇక రెడీ అయిపోయింది. ఇక మనం తీసి చక్కగా వడ్డించేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనం ఇంట్లోనే మొగలాయి కర్రీ రెడీ చేసేసుకోవచ్చో. మీకు ఒకసారి ట్రై చేయాలనుకుంటే చక్కగా ఇంట్లో చేసుకునే కర్రీలే ఆరోగ్యానికి మంచిదండి. మనం ఎంతసేపటికి ఫాస్ట్ ఫుడ్స్ అని అలాగే ఆన్లైన్లో తెప్పించుకుందాం అనుకుంటే అవి ఎంత మనకి హెల్త్కి మంచిది అనేది మనకి తెలియదు కదా. మనమే చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్ చూడొచ్చండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ మొగలాయి కర్రీలో కారం కూడా తక్కువ ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా కారం తక్కువ తినే వాళ్ళకి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.